ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని పొదలకూరు C I రాంబాబు, S I D Ramakrishna పేర్కొన్నారు. పొదలకూరు పట్టణంలోని సంగం రోడ్డు కూడలి నుంచి గేట్ సెంటర్ వరకు, అలాగే మండలంలోని చాటగొట్ల గ్రామంలో సాయుధ బలగాలతో కవ్వాతు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రాబో జనరల్ ఎలక్షన్ దృష్టిలో ఉంచుకొని ఈ రోజున ఎస్పీ గారైన గౌరవనీయులు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గారి ఆదేశాల మేరకు మనకి బిఎస్ఎఫ్ బలగాలు మనకి పొదలకూరు టౌన్ పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యాత్మక గ్రామాలైనటువంటి విలేజెస్లోను టౌన్లోను ఈ యొక్క ఫోర్స్తో మనం అంతా కూడా ఫ్లాగ్ మార్చ్ చేయడం జరుగుతుంది. ఇది ఒక జనాలకి అవేర్నెస్, elections అన్నీ కూడా పీస్ఫుల్గా జరిగే ఉద్దేశంగా ఇంత బలగాన్ని పోలీసు అంతా కూడా ముమ్మరించింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు అనే యొక్క ఉద్దేశాన్ని ప్రజలకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ యొక్క మార్చిని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చాటగట్లు అనే గ్రామంలో పర్యటిస్తూ ఉన్నాం. ఇది అయిపోయిన తర్వాత పొదలకూరు టౌన్, అది అయిపోయిన తర్వాత మొగళ్ళూరు అనే గ్రామంలో ఈ యొక్క ఫ్లాగ్ మార్చి కండక్ట్ చేస్తాం. ఈవినింగ్ వచ్చేసి సూరాయపాలెం గ్రామం, తాడిపత్రి, అదేవిధంగా నేదురు నేదురుమల్లి అనే గ్రామాలు కూడా ఫ్లాగ్ మార్చి చేయడం జరుగుతుంది. Thank you.
లో ఎన్ని గ్రామాలు సమస్యాత్మకమైన గ్రామాలు ఉన్నాయి సార్?
మొత్తం పొదలకూరు సంబంధించి మన మండలంలో రికార్డు పరంగా సమస్యాత్మకమైనటువంటి గ్రామాలు, పంచాయతీలు ఆరు ఉన్నాయండి.
ఏంటండి సార్ అవి పేర్లు సార్?
సూరాయపాలెం, తాడిపత్రి, నేదురుమల్లి, పొదలకూరు టౌను, మొగళ్ళూరు.